ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 12వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. చేతులు జోడించి చెబుతున్నా మీ మంచి కోసమే. జాగ్రత్తగా వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకు. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ 12వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక మీ యొక్క జీవితంలో ఒక సమస్య ఎదురు కాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. చేతులు జోడించి చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు. వారి వల్ల మీకు ఒక సమస్య వచ్చిపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ వెనకాల ఒక కుట్ర జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే మీకు గోచరిస్తున్నాయి. అనవసరమైన గొడవల జోలికి వెళ్లకండి. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఎవరైనా మీకు సలహాలు ఇవ్వటం అంటే ఏవైనా పెట్టుబడులు పెట్టమని ఆర్థికపరమైన లావాదేవీల గురించి, అలాగే భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య పెట్టుబడులకు సంబంధించి మీకు సలహా ఇచ్చినప్పుడు ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. లేకపోతే నష్టపోయే ప్రమాదాలైతే మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. ఎవరు ఎటువంటి సలహా ఇచ్చినా సరే మీరు ఆలోచించకుండా తొందరపాటుతనంతో నిర్ణయం తీసుకోకూడదు. ముఖ్యంగా ఆర్థికపరమైన వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆన్లైన్ వ్యవహారాల పట్ల కూడా అత్యంత జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. అలాగే ఈరోజు దిన ఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఏదైనా ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. ఆ అవకాశం కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తారు. అప్పుడు రాని అవకాశం ఈ రోజు మీ ముందుకు వస్తుంది. కానీ ఆ అవకాశం మీ ముందుకు వచ్చినా కానీ కొంతమంది కుంభరాశి వ్యక్తులు దాన్ని చేజేతులా జారవిడుచుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అంటే మీకు అన్ని విధాలుగా వచ్చిన అవకాశం నచ్చకపోవచ్చు, కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సి రావచ్చు. కాబట్టి మీరు మీ యొక్క ఏకపక్ష నిర్ణయం కాకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఒక్కసారి శివ భగవానుణ్ణి ఆరాధించి నిర్ణయం తీసుకోండి. మీకు మంచి ఆలోచనను ఆ భగవంతుడే స్ఫురింపజేస్తాడు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి హాజరవ్వటం కానీ, లేదా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని అందుకోవటం కానీ జరగవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ రంగంలోని వారు ఒక సమస్యను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి మాట పడాల్సిన పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు ఈరోజు మీరు మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. వ్యాపార రంగంలో మీరు కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి అవకాశం అయితే వస్తుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం మీకు తెలియబోతుంది. అలాగే మీరు చికిత్సకు సంబంధించి ఒక గట్టి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కొన్ని పెట్టుబడులకు సంబంధించి కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేసుకుంటారు. అలాగే ఎవరైనా సరే ఇంతకు ముందు ఏవైనా ప్రాపర్టీస్ ని కొనుగోలు చేసి వాటిని సేల్ చేయాలి అనుకుంటున్నట్లయితే ఈ రోజు ఒక పార్టీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవలకు దిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారి మీ మధ్య ఉన్నటువంటి బంధాలపై అది ప్రతికూలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. గొడవ తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడటం మీ చేతిలోనే ఉంటుంది. అలాగే బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ ఒకరి నుండి ఒక ఆహ్వానాన్ని మీరు అందుకోబోతున్నారు. అలాగే ఎవరైనా సరే చాలా రోజులుగా మీ యొక్క బంధువులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. ఊహించని ఒక సంఘటన ద్వారా వారిని మీరు ఖచ్చితంగా కలుసుకోగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఈరోజు చాలా వరకు మీరు చదువుపై ఆసక్తిని కనపర్చి పోర్షన్ అంటే సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉపాధ్యాయుల నుండి కూడా చక్కటి మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నారో మీకున్నటువంటి అనుమానాలను నివృత్తి చేసుకునే ఒక మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. అలాగే ఉపాధ్యాయుల నుండి, మీ యొక్క తల్లిదండ్రుల నుండి, కుటుంబ సభ్యుల నుండి చక్కటి మద్దతు కూడా మీకు లభిస్తుంది. నూతన వ్యాపార పెట్టుబడుల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి అవకాశం రాబోతుంది. అలాగే లోన్ల కోసం అప్లై చేసుకున్న వారికి లోన్లు శాంక్షన్ అవుతాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ఫలితాలు మాత్రం మీకు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు బంధువులతో గొడవలకు దిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి గురించి మరొకరి దగ్గర మాట్లాడటం వల్ల కూడా మీకు ఒక సమస్య ఎదురు కాబోతుంది. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు చాలా దూరంగా ఉండాలి. అలాగే ఉద్యోగస్తులు పై అధికారుల ద్వారా మీరు మెంటల్ ప్రెషర్ కి గురయ్యే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. పని ఒత్తిడి పెరుగుతుంది. దీని కారణంగా నీరసం, తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క జూన్ 12వ తేదీ గురువారం ఈ అంశంలో కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి నిత్యం శివారాధన చేసుకోవాలి. శివ భగవానుణ్ణి మనసులో స్మరించుకోవాలి. ఈ పని మొదలు పెట్టే ముందైనా సరే ఆ శివయ్యను మనసులో ధ్యానించుకుని పని మొదలు పెట్టినట్లయితే ఆ పనిలో విజయకేతనాన్ని మీరు ఎగురవేస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైనా సరే వ్యాపారపరమైన పెట్టుబడులకు సంబంధించి నిర్ణయం తీసుకునే ముందు గణపతిని ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. కుటుంబ సభ్యులతో చర్చించకుండా ఏ నిర్ణయం కూడా మీరు తీసుకోకూడదు. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతిని ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీకు ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతాలు మీరు చూస్తారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం జూన్ 12వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు ఏ అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి అంశాలు అనుకూలంగా, ఎటువంటి అంశాలు ప్రతికూలంగా మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.